యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, సాధారణంగా ప్రతి ఒక్కరింట్లో కూడా ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ మాట వినిపిస్తూ ఉంటుంది. ఏంటంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు రెగ్యులర్గా.
అవును.
అయితే గురుగారు, మనకు ప్రస్తుత సమాజంలో మంచి చెడు, పాపపుణ్యాలు, న్యాయాలు అన్యాయాలు, ఎన్నో అరాచకాలు చాలా చూస్తున్నాం గురుగారు.
అవును.
మరి వీటన్నింటికీ కూడా శివుడాజ్ఞ అనేది ఉందంటారా?
ఆహా, ఇరికించేశారండి.
<laughs>
ఏదో మీరు సామాన్యంగా ఏవో అడుగుతారనుకున్నాను, తప్పులేదులేండి. ఇప్పుడున్న వాతావరణంలో ఇది అందరికీ అవసరమైంది.
అవసరమైంది.
మీరు అడిగారు కదమ్మా, దీనికి నేను చెప్పగలిగేది ఏమిటి అంటే, ఈశ్వరుడు మనకు చక్కటి అవకాశం ఇచ్చాడు. నాలుగు కాళ్ళ పశువులాగా కాకుండా రెండు కాళ్ళ మనిషికి ఇవ్వవలసినవన్నీ భగవంతుడు ఇచ్చాడు. ఆలోచించేటువంటి శక్తి ఇచ్చాడు, ఆచరణ చేసేటువంటి విధానాన్ని ఇచ్చాడు, జీవితాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్నో రకాల మార్గాలు భగవంతుడు మనకు సూచించాడు.
అవును గురు.
కానీ భగవంతుడు సూచించిన మార్గాల్లో మనం వెళ్తున్నామా? ఆయన మనకు మేధస్సు ఇచ్చాడు కాబట్టి ఆ మెదడుకి మనం పని పెట్టుకుని వెళ్తున్నామా అనేటువంటి విషయం మనమే గమనించుకోవాలి.
ప్రశ్నించుకోవాలి.
ఎందువల్లనంటే నేను ఇదే ప్రశ్నని 2-3 సార్లు టీవీల్లో కూడా డిబేట్లో కూర్చున్నప్పుడు విన్నా.
ఓకే.
దేవుడు ఇటువంటి వాడైతే కనుక ఇవాళ హత్యలు మానభంగాలు ఇవన్నీ జరుగుతుంటాయా, దేవుడు లేడని మాట్లాడుతున్నారు.
నిజమే గురు.
నేను అనుకుంటా, ఈ పనులన్నీ చేసేది ఎవరు?
మనుషులే.
మనుషులే కదా. అంటే నీకు మంచి చెడు అనేటువంటి విచక్షణ నీకు భగవంతుడు ఇచ్చాడు కదా, నువ్వు ఆ విచక్షణని నువ్వు కోల్పోతున్నావు.
ఓకే.
నువ్వు ఆ విచక్షణని కోల్పోయి శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా అనేటువంటి పదాన్ని ఎలా తీసుకుని వస్తున్నావు అంటే నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ నాస్తికత్వం వర్ధిల్లాలి, నాస్తికత్వం వర్ధిల్లాలి. అంటే ఒక మనిషికి నేమ్ అండ్ ఫ్రేమ్ రావాలంటే భగవంతుడు ఉన్నాడు, ఆయనకి నమస్కారం చేయండి అంటే ఎవరు పట్టించుకోరు ఆ మనిషిని.
నమ్మరు, పట్టించుకోరు.
ఎందువల్లంటే 1000 మంది చెప్తూనే ఉన్నారు ఇదే మాట అంటారు.
అవును.
అదే భగవంతుడు లేడు, భగవంతుడు కనుక నిజంగా ఉంటే ఇలా మా హత్యలు ఇవన్నీ జరుగుతాయా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు అంటే ఇదంతా శివుడి దగ్గర నుండి చేయిస్తున్నాడా అంటే సామాన్యమైనటువంటి ప్రజలకు అది నిజమనిపిస్తుంది.
అవుతాయా? అవును.
నిజమైనది ఏదో బాగా చెప్తున్నాడు, ఎంతో చదువుకున్నాడు కాబట్టి ఇట్లా విశ్లేషిస్తున్నాడు, నిజమే మరి ఇన్ని ఇన్ని మానభంగాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని మటలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని అరాచకాలు ఎందుకు జరుగుతున్నాయి, ఆయన తలుచుకోవట్లేదు కాబట్టి జరుగుతున్నాయి అని చెప్పి సామాన్యమైన మానవుడికి ఇక్కడ పెరిగి పడిపోతుంది, స్థిరపడిపోతుంది ఆ ఆలోచన అంతా.
అవును. ఆయన తలుచుకుంటే ఆపగలడు కదా. ఆలోచన వస్తుంది.
దానివల్ల నేను అవతల వ్యక్తిని దేవునిలాగా పెద్ద మనిషిలాగా కొలిచేస్తున్నాడు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించుకోవాల్సిందేంటి, నిజమే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివుడు నీ దగ్గరకు వచ్చి దీపం మీద వేలు పెట్టరా అంటున్నాడు, నువ్వు పెట్టగలుగుతున్నావా?
లేదండి, కాలిపోతుంది కదా.
ఎందుకని అంటే నీకు విచక్షణ తెలుసు, అంటే నీ వేలు అక్కడ పెడితే అది కాలుతుంది అంటుకుంటుందని తెలుసు.
అవును. అవును.
కానీ అదే విషయంలో ఎదుటి మనిషి మీద నువ్వు ఎందుకు దాన్ని ఆ ఒక విధానాన్ని అనుసరించలేకపోతున్నావు అంటే స్వార్థం.
కేవలము కూడా నీకు నచ్చినట్టుగా నీకు కావాల్సినట్టుగా నువ్వు ఉంటూ దానికి ఒక పేరు మాత్రం దేవుడి పేరు అడ్డం పెట్టుకుంటున్నావు.
ఓకే.
నిన్ను నువ్వు పోషించుకోవడానికి, నిన్ను నువ్వు నిలబెట్టుకోవడానికి, పైకి రావడానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నిన్ను నువ్వు పైకి తెచ్చుకుంటున్నావు.
పైకి రావడానికి. అవును.
వాస్తవికత ఏంటి అనుకుంటూ వస్తే దైవం మానవ రూపం కురు అంటారు. ఎవరు పసిపిల్లల రూపంలో భగవంతుడు ఉంటుంటారు.
అవును.
ఒక్కోసారి మనకు తెలియకుండా చాలా పీక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఎవరో అనుకోకుండా వచ్చి మనకి ఏదో హెల్ప్ చేస్తుంటారు.
అవునండి.
భగవంతుడి రూపంగా మనం భావిస్తూ ఉంటాం. అటువంటిది ఇప్పుడు ఎంతమంది ఇద్దరు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు స్నేహంగా ఉన్నారు, ఎంతో స్నేహంగా ఉన్నారు. మూడో వ్యక్తి వచ్చి ఒక మనిషి మీద ఒక మనిషికి చెప్పగానే నువ్వు నమ్మేశావుగా.
అవును.
అంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు చేసిన స్నేహం
వృధా అయిపోయింది.
నిజాయితీ లేదుగా.
నిజాయితీ లేదు. అవును.
ఇన్ని సంవత్సరాలు నువ్వు అతనితో స్నేహం నిజాయితీగా చేయలా.
అవును.
మూడో మనిషి చెప్పంగానే వీరి మీద నువ్వు అనుమానపడ్డావంటే నీలో నిజాయితీ లేదు. అంటే అక్కడ దోషం ఎవరిది? నీ ఆలోచనలో ఉంది, నీ పరివర్తనలో ఉంది, నీ ప్రవర్తనలో ఉంది.
మనం.
కానీ నింద ఎవరి మీద వేస్తున్నావు? భగవంతుడి మీద వేస్తున్నావు.
భగవంతుడు.
ఎందువల్ల వేస్తున్నావు? నా ఉనికి నేను గొప్పతనాన్ని బయటికి తెచ్చుకోవాలంటే నేను ఇది నాస్తికత్వాన్ని పెంపొందిస్తున్నాను అన్నట్టు ఉంటే నాకు ఒక పేరు ప్రతిష్టలు వస్తాయి అనేటువంటి విధానంలో తీసుకొస్తున్నారు. మినహాయిస్తే అమ్మ ఇందులో వాస్తవం నిజం అనేటువంటిది శివురాజ్ఞలేందే చీమైనా కుట్టదనేటువంటిది ఊత పదం అని అందరికీ తెలుసు. ఎందువల్లనంటే ఒక నింద మన మించి తప్పించుకోవాలంటే ఏదో ఒకటి కావాలి, అంతే కదండి. అదే ఇప్పుడు శివుడాజ్ఞ కలిగినట్టుగా ఎవరో కోర్టు సమస్యల్లో ఉన్నారు, నిజమో అబద్ధమో వాళ్ళు ఉన్నారు. ఆయన ఈశ్వరుడు చెప్పాడయ్యా నిన్ను వదిలేసుకుంటే నువ్వు బాగుపడతావన్నారని చెప్తా, వింటాడా?
లేదండి.
అదేంటి మరి శివుడాజ్ఞ ఉంటే అన్నీ జరగాలి కదా, ఎందుకు జరగట్లా అంటే అది నీ స్వార్థం, నీ యొక్క విధానాన్ని అనుసరించి నువ్వు చేసుకోవాలనుకున్నావు. నువ్వు చేసుకోవాలనుకుంటే దానికి ఏ శివుడితోటి పని లేదు.
పని లేదు.
అది నువ్వు వద్దు అనుకుంటే ఎవరినైనా నువ్వు అడ్డు పెట్టుకుంటావు. కేవలం కూడా మానవుడు నిర్మించుకున్నటువంటి ఇదంతా కూడా గోడమ్మ. ఎందుకంటే మనకు మహాభారతంలో చెప్పబడి ఉంది, కలియుగం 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 అంటారు.
ఓకే.
అంటే ఏమిటి అంటే మార్కండేయ మహర్షి వారు చెప్పారు నాలుగు నాలుగు మాటలు. కలియుగంలో ఎవరుంటారు అంటే అల్పబలులు, ఆవేశపూరితులు, లోభగ్రస్త హృదయం, ఈర్ష్య జన్మ లక్షణం, వీళ్ళే ఇక్కడ ఉంటారు.
ఓకే.
మరి ఇన్ని లక్షణాలు కలిగిన మనం ఇక్కడ ఉన్నాం. మరి పశువులు కూడా ఉన్నాయిగా. అంటే పశువుల విషయంలో కూడా అంటే జగతపితరం ఉంది అన్నప్పుడు ఎవరు చెప్పినా శివుడు ఆజ్ఞకి జరగాల్సిందే కదా.
అవును. జరగాల్సింది.
మరి నాలుగు కాళ్ళు ఉన్నటువంటి పశువు, దానికి మాట్లాడటం తెలీదు, నవ్వటం తెలీదు. అటువంటి పశువు మనం ప్రేమగా చూసుకుంటే మన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. మాకు ఆవులు ఉండేవి చదువుకునే ఊర్లో. మా ఇంట్లో లేపితే ఆవు మీదకి వెళ్ళి పడుకునే వాళ్ళం. దాని గంగుడాలు మా మీద కప్పేసేది, ఇంతవరకు కిందకు ఉండేది, మా మీద కప్పేసేది, వెచ్చగా పడుకునే వాళ్ళం. మరి అదే ఒక రకంగా జంతువే కదండి, ఇబ్బంది పెట్టాలిగా, ఇబ్బంది పెట్టట్లేదు కదా.
అవును.
అంటే దానికి ఒక ధర్మం, దీనికి ఒక ధర్మం ఇవ్వలేదుగా భగవంతుడు.
ఇవ్వలేదు.
అంతకన్నా మనిషికి విచక్షణ ఇచ్చాడు. ఆ విచక్షణ కోల్పోతుంది మనమే.
మనం విచక్షణ కోల్పోతూ ఈ విషయం బయటపడితే మనల్ని ఎక్కడ ఏమంటారని ఒక ఉద్దేశ్యంతో భగవంతుని అడ్డం పెట్టుకుని నిజంగా భగవంతుడే ఉంటే ఇన్ని రకాల ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి విషయం ప్రశ్న తీసుకొస్తే ఈ నా మీదకి వచ్చేటువంటి నెప మొత్తం పోయి ఆ ప్రశ్న వైపుకి జనాలు తిరుగుతారు.
అవును.
దానికి సమాధానం చెప్పండి అంటే నేను అక్కడ పెద్దవాడిగా కూర్చోగలుగుతాను అనేటువంటి విషయాన్ని జనాల మీద రుద్దే ప్రయత్నంతో హైందవ ధర్మాన్ని కావచ్చు, సనాతన సాంప్రదాయాన్ని కావచ్చు కాలరాయాలి, దేవుడు లేడు అనేటువంటి విషయంతో నన్ను నేను నిలుపుకోవాలి అని చాలామంది పన్నుతున్నటువంటి ఒక కుట్ర ఇదంతా.
ఓకే.
ఒకటి. ఇకపోతే రెండు, రామాయణం గురించి భారతం గురించి వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. నేనేమంటానంటే, ఏమయ్యా కొన్ని వేల సంవత్సరాల క్రితం రామాయణం భారతం నీకెందుకు? నీ తరంలో నీ తాత ముత్తాతలు ఉన్నారుగా, మీ ముత్తాత గారి యొక్క తాతగారి తండ్రి గారి తాతగారు ఉంటారు కదా, ఆయన యొక్క పేరు ప్రూఫ్తో సహా తీసుకురా.
అవును.
తగలడా?
లేదు గురువుగారు.
ఇదే చేతగాని వాడికి ఇవన్నీ ఎందుకటండి? ఏదో భగవంతుడు ఈ జీవితం ఇచ్చాడు ప్రశాంతంగా, ఆ జీవితంలో ఏదో కష్టపడ్డామా, 4 రూపాయలు సంపాదించుకున్నామా, కుటుంబాన్ని పోషించుకున్నామా, మనం వెళ్ళామా. ఒకళ్ళ మీద మట్టి జల్లాలి, ఒక ధర్మం మీద బురద జల్లాలి అనేటువంటి ఒక ఇదెందుకు వచ్చింది అంటే కేవలము కూడా నీ విచక్షణ నువ్వు కోల్పోయావు. అంటే నిన్ను నువ్వు కాపాడుకోవాలి, ఒక స్థాయికి వెళ్ళాలి, నీకు 10 మందిలో పేరు నేమ్ రావాలంటే ఏదైనా ఒక క్రియేట్ చేయాలి.
అవును.
ఆ క్రియేట్ చేస్తున్నావు, ముందుకెళ్తున్నావు, అందులో నిజమెంత అనే విషయం నీ మనస్సాక్షి నీకు తెలుసుగా. మరి దీన్ని ఏమంటామమ్మా మనం? ఈ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుడుతున్నాయి, ఇవన్నీ కూడా కేవలం చేసేది మనిషే. ఒక మనిషిని ఇంకొక మనిషే చంపుతున్నాడు. అడవి కాదు కదండి మనం బ్రతకటానికి.
అవును.
అడవిలో అయితే కానీ క్రూరమైన మృగాలు ఉంటాయి. ఇప్పుడు మనం కొన్ని కొన్ని రీల్స్లో కూడా చూస్తున్నాం, సింహాలతో కూడా స్నేహంగా ఉంటే ఎంత ప్రేమగా ఉంటున్నాయి అవి, పులులు సింహాలు కూడా.
ఉంటున్నాయి. అవును.
అటువంటిది మనిషితోటి ప్రేమగా ఉండాలంటే భయం వేసే స్థితికి వచ్చిందండి. దానికి కారణం ఎవరు?
మనుషులే.
మరొక మనిషే.
అవును.
ఒక మనిషి భయపడుతున్నాడు అంటే కారణం మరొక మనిషే. అంటే ఒక మనిషి ఇంత ఇబ్బందులు పెట్టాడు కాబట్టి ఇంకొక మనిషి ఇంతకన్నా ఇబ్బంది పెడతాడేమో అని ఒక భయంతో మనుషులకి మనిషి దూరం అవుతున్నారు కాదంటారండి?
అవును గురుగారు.
ఇవాళ చూడండి, ఎన్నో రకాల జంతువులు ఒకదానికొకటి వెతుక్కుంటూ వెతుక్కుంటూ దగ్గరకు వస్తుంటే మనుషులు విడిపోవడానికి కారణాలు వెతుక్కొని వెతుక్కొని మరీ దూరం దూరం అవుతున్నారు. ఎందుకంటే ఒక భయం, ఏ క్షణంలో వాడు మనల్ని ఏం చేస్తాడో ఏమంటాడో అని.
అవును.
స్నేహం చేయాలన్నా భయమే, స్నేహం చేసి విడిపోవాలంటే విడిపోయిన తర్వాత వీడేం మాట్లాడతాడన్నా భయమే.
అవును.
ఈ భయంలో ఎందుకు బ్రతుకుతున్నారంటే దీనికి భగవంతుడు ఆ కారణం. భగవంతుడు ఏమన్నాడు? ఆత్మస్థుతి పరనింద ఈ రెండు చెయ్యొద్దురా అన్నాడు. అంటే ఏంటర్థం? నేను గొప్పవాడిని అని అనుకోవద్దు, ఎదుటి వాళ్ళని పరనింద, ఎదుటి వాళ్ళని తిట్టవద్దు.
ఓకే.
ఈ రెండు చేయకపోతే నీ అంత ఉత్తముడు ప్రపంచంలో ఉండడు అన్నారు. నేను ఉత్తముడు అవ్వటం ఏంటి అసలు?
నేను అధముణ్ణి, అధమాధముణ్ణి, ఎంతసేపటికి కూడా నన్ను నేను గొప్పవాడిగా స్తుతించుకుంటా, ఎదుటివాడిని ఎంతకైనా కించపరుస్తా అనేటువంటి తత్వంలో వెళ్తూ తనను తాను మసిపూసి మారేడుకాయ చేసుకొని బస్సు తోలుతున్నాడు, లేదంటే బండి తోలుతున్నాడు, ఎదురుకుండా దుమ్ముంది, ఆ దుమ్ము వచ్చినప్పుడు ధూళి వచ్చినప్పుడు ఒక క్షణం నువ్వు బండి ఆపుకో, అది వెళ్ళిపోతుంది.
అవును. స్లో.
నాకు అడ్డొస్తావా నీ సంగతి చూస్తా, నేను కళ్ళు మూసుకొని తోలుతా అంటే, అలాంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతున్నామమ్మా.
<laughs>
ప్రతి దానికి కూడా ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చేసేసి దానికి పేరు మాత్రం శివుడు, దేవుడు. దేవుడు ఉంటే ఇన్ని అఘాయిత్యాలు అకృత్యాలు జరుగుతాయా? జరుగుతున్నాయంటే దేవుడు లేడు, మంచిది. జరిగించేటువంటిదంతా కూడా మనుషులేగా. మరి మనుషులు లేరు, అందరూ రాక్షసులే అనుకోండి. మరి రాక్షసత్వమే కదండి. ఒక మనిషిని ఒక మనిషి హింసించడం అంటే రాక్షసత్వం, అది మానుషత్వం కాదు కదా.
అవును.
అమానుషం అంటే రాక్షసత్వం.
అవును.
మరి దేవుడు లేడు ఒప్పుకోండి, ఇక్కడ రాక్షసులు ఉన్నారుగా, అది ఒప్పుకోగలరా?
ఉన్నాడు.
అది ఒప్పుకో.
ఒప్పుకోరు.
ఇలాంటి పరిస్థితుల్లో మనల్ని మనమే కాపాడుకోవాలి అంటే మనం భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విషయం కోసం ఏదో మనం ప్రయోగాలు చేయక్కర్లేదండి. భగవంతుడు లేడు అని ఎవరైతే దాని గురించి వాగ్వివాదం చేస్తుంటారో ఇగ్నోర్ చేయడమే వాళ్ళని. అంటే అతని వీడియోకి కింద ఎవడో ఒకడు కామెంట్ చేస్తాడు, అరే వెధవా ఇదేంట్రా అని.
అవును.
దాన్ని పట్టుకుని 100 మంది కామెంట్ చేస్తారు. వాడికి ఏంటి 100 మంది కామెంట్ చేశారంటే నా వీడియో 100 మంది చూశారు,
అంతే. అవును గురువుగారు.
నా వీడియో 100 మంది చూశారంటే నేను గొప్పవాడిని అయ్యా, ఇంకొక వీడియో చేయొచ్చు. అసలు ఎవ్వడు పట్టించుకోలేదు.
ఎంకరేజ్ చేయడం.
నువ్వు తిడుతున్నావు కానీ నీ తిట్టడంలో కూడా వాడు ఎంకరేజ్ చూసుకుంటున్నాడు.
అవును.
అసలు నువ్వు చూడటమే మనిషి అనుకో, 1 2 3 4 10 వీడియోస్ చేస్తాడు, 11వ వీడియో వదిలేస్తాడు వాడే.
వదిలేస్తాడు.
మనం ఇగ్నోర్ చేస్తే వాడే వదిలేస్తాడు. దాన్ని మనం నువ్వు ఇట్లా మాట్లాడు, నువ్వు ఇది మాట్లాడు, నీకు ఇది తెలుసా అది తెలుసా అంటే దానికి చాటభారతం రాస్తాడు వాడు. అంటే వాళ్ళని పెంపొందించేది కూడా మళ్ళీ మనమే
మనుషులు. ఒక రకంగా అట్లాంటివి ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు కదా గురువుగారు జనాలు కూడా.
చేస్తారండి. భగవంతుడు దర్శనం నిదర్శనం ఉంది అంటే చూద్దాం, ఆ నిదర్శనం ఏంటో మనం చూద్దాం, ఆ అనుగ్రహం తీసుకుందామని లేదు. భగవంతుడు లేడు అంటే ఎందుకు లేడు అనేటువంటి దాని మీద విశ్లేషణ కోసం ఎగబడతారు తప్పితే, ఉన్నదాన్ని మనం పరిశీలన విశ్లేషణ చేస్తున్నాం లేడు అని ఉన్నది నిరూపిస్తున్నప్పుడు ఎందుకు మనం చూడలేకపోతున్నాం అంటే అక్కడ మనకు ఆ భగవంతుని చూసేటువంటి యోగ్యత లేదు.
అవును. ఓకే.
ఎందుకు ఆ యోగ్యత లేదు అని అంటే మనం చేసేటువంటి పనులు ఎంతసేపటికి కూడా ఎదుటి మనిషి మీద పడి ఏడుస్తూ, ఎదుటి మనిషి చల్లగా ఉంటే చూసి తట్టుకోలేకపోవటం, అలానే ఒక ముద్ద తింటున్నాడంటే ఈర్ష, వాడు తింటున్నాడా అని, ఇటువంటివి ఎప్పుడైతే మనిషిలోకి వస్తున్నాయో ఆటోమేటిక్గా ఆ జీవుడికి పరమాత్మ దూరం వెళ్ళిపోతాడండి.
ఓకే.
ఎప్పుడైతే పరమాత్మ దూరం వెళ్తున్నాడో ఆ జీవుడు ఆ ఒక కుడితిలో పడ్డ ఎలకలాగానే ఉంటాడు.
అంటే భగవంతుడి సహాయం ఉండదా గురుగారు వాళ్ళకి?
ఉండదండి అస్సలు, పరమాత్మ కూడా ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే ఏ కారణం చేత కూడా ఒక మనిషికి నువ్వు మంచి చేయట్లేదుగా.
అవును.
ఇప్పుడు ఒక మనిషి నీ దగ్గరకు ఉద్యోగం కోసం వచ్చాడు, ఆ ఉద్యోగం నీకు హెల్ప్, నువ్వు చేతనైతే చేయి, దానికి నువ్వేం చేస్తున్నావు? వాళ్ళు ఏదో తీసుకుంటారు, వీళ్ళేదో తీసుకుంటారని చెప్పి ఇంత అమౌంట్ నువ్వు తీసుకుంటున్నావు.
అవును.
అతనికి దిక్కు లేక కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఏదన్నా ఒక ఉద్యోగం చేస్తే ఆ వచ్చే రూపాయితో నా కుటుంబాన్ని పోషించుకోవాలనుకుంటే దాని మీద నువ్వు నాకు ఇంత డబ్బు ఇవ్వు అని అంటున్నావంటే వాడి రక్తం పీల్చుకు తాగినట్టేగా. అటువంటిప్పుడు నిన్ను భగవంతుడు నీకు ఎందుకు కాపాడతాడు? పోనీ ఈ డబ్బులు నీ కుటుంబానికి వృద్ధి కలుగుతుందా?
లేదండి.
చూడండి, ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా అశాంతికి అసహనానికి గురవుతుంది. తప్ప ప్రశాంతంగా ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా ఎక్కడా లేరు. మరి ఇది గమనించుకోవట్లే వాళ్ళు. ఇది గమనించుకోకుండా ఇప్పటికి వాడిని ముంచేశాంగా, వాడిని ముంచావు, భగవంతుడు రాస్తాడు, చిట్టా రాస్తున్నాడు. శిశుపాలుడికి 100 ఉన్నాయి, నీకు ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క అయ్యేంతవరకు భగవంతుడు రాస్తాడు. ఒక్కటే దెబ్బ కొడతాడు, ఏమవుతుంది వాడి జీవితం? మహామహులను చూసాం మనం, ఎక్కడో అంత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా దిక్కు లేకుండా అయిపోయిన వాళ్ళు మనం ఎంతోమందిని చూసాం.
అంటే వాళ్ళు చేసిన తప్పులకు అదే శిక్ష గురుగారు.
సమస్యే లేదండి. తెలుసుకోవాలి, అరే మనం తప్పు చేశాము, ఇప్పటివరకు తప్పులు చేసాం అయిపోయింది, ఇక ముందు ఎవరిని నేను ముంచను బాబు, ఇలా అవుతుంది, నేను కష్టపడతా, నాకు వేరే ఉద్యోగం లేదు కాబట్టి నాకు ఒక 5,000 10,000 ఇవ్వు నా కుటుంబ పోషణార్థం, ధర్మంగా చెప్పుకో, ధర్మం నా కుటుంబ పోషణార్థం నాకు 5,000 ఎంతో ఇవ్వు నాకు, నేను నీకు చేసి పెడతా అని చెప్పావనుకో, భగవంతుడు హర్షిస్తాడు.
అవును. లేదు.
నీ యందు ఉండి, ఎందువల్ల నీకు వేరే ఉద్యోగం లేదు కాబట్టి అతనికి పని కల్పిస్తున్నావు, కల్పించేందుకు నీకు ఒక పని కావాలి కాబట్టి నీ పని పెట్టుకొని అవతల వ్యక్తికి పని కల్పిస్తూ న్యాయంగా ఆ 5,000 3,000 4,000 5,000 నువ్వు తీసుకుంటావు, అది నీ కుటుంబ పోషణార్థం తీసుకుంటున్నావు కాబట్టి నీ పని అయ్యేటట్టుగా భగవంతుడు కాపాడతాడు.
అవును. పోషణ.
అలా కాకుండా ఇవాళకి ఇవాళ ఒక మనిషిని ముంచేసాం అంటే వీళ్ళకేమవుతుంది, ఆటోమేటిక్గా భగవంతుడి మీద నమ్మకం కూడా పోతుంది.
పోతుంది.
అటువంటి వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా నిజమే, మనం ఎంత కష్టపడ్డా భగవంతుడు మనకు అవకాశం ఇవ్వడు అనేటువంటిది పడిపోతుంటారు. కానీ ఇతను కొంతకాలం జపాలు హోమాలు పూజలు చేసుకుని ఉంటాడు. ఆ శక్తి వచ్చేంతవరకు మనం ఓపిక పట్టలేం. ఈ టైంలో ఎవరో చెప్పంటే మనం ఇందులోంచి మారిపోతున్నాం. అది వచ్చే టైం మారే టైం ఒకటే అయింది.
ఓకే.
అటు మారగానే చేతిలో పడింది, ఇందులోకి మారే కాబట్టి నాకు ఇదంతా ఈ బ్రహ్మాండం నాకు వచ్చింది కాబట్టి ఈయనే నాకు అని మన ఆలోచన తక్కువనటు తిరిగిపోతుంది.
ఓకే.
అన్ని రకాలుగా చెడిపోయేది మనమే అవుతున్నాం. పోనీ అది చిరస్థాయిగా నిలిచి ఉంటుందా? లేదు. దాన్ని మళ్ళీ కాపాడుకోవడం కోసం ఎన్నో పనులు చేస్తూ రావాల్సి వస్తుంది.
ఇంకొకటి.
కాబట్టి ఇదంతా కూడా కేవలం శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి మాట కేవలం సనాతన ధర్మాన్ని కాలరాయాలి, నాస్తికత్వాన్ని పెంపొందించాలి అనే ఒక ఉద్యమం అనేటువంటిది ఉద్యమకారులు నాస్తికవాదులు వాళ్ళని వాళ్ళు బలోపేతం చేసుకోవడం కోసం ఎంతటి కిందకి దిగజారడానికైనా వాళ్ళు వెనకాడరు.
ఓకే.
కాబట్టి ఇటువంటి పరిస్థితి పెట్టుకొని దైవాన్ని అడ్డం పెట్టుకొని సామాన్యంగా అవగాహన అంటే విషయ పరిజ్ఞానం లేనటువంటి ఎంతో సామాన్యమైన జనాలు ఉంటారు. వాళ్ళకి ఎవరేం చెప్తే అదే నిజమని భావిస్తారు.
అవును.
కాబట్టి ఇటువంటివి చెప్పడం వల్ల నిజమే కదా ఇవన్నీ జరుగుతాయని దేవుడు లేడు, కాబట్టి ఇంట్లోకి రండి. అక్కడ ఉన్న దేవుడే కదా, మరి వాళ్ళ దేవుడే కదా. అంటే వాళ్ళకి ఆ జ్ఞానం కూడా లేదు. ఈ దేవుడు లేడు, మా దగ్గరికి రండి అంటే ఇక్కడ ఉన్న దేవుడు అక్కడ ఉన్న మరి ఈ దేవుడు కాపాడా?
అవును. లేదు.
ఈ దేవుడు కాపాడలేడు. ఓకే, శివుడు కాపాడలా, అవతల ఉన్న దేవుడు కాపాడగలిగాడా? ఆయన కాపాడలేదు కదా, మరి అందులోకి ఎలా రమ్మంటున్నావు నువ్వు? అంటే ఈ యువతలు ఉండేటువంటి సామాన్యమైనటువంటి జనాలకి ఆయన ఏదో కాపాడతాడేమో
అక్కడ వాళ్ళు నమ్ముతున్నారు కదా గురువుగారు, వీళ్ళకి నమ్మించే ప్రయత్నం చేస్తారు,
చేస్తున్నారు. అదమ్మ పరిస్థితి. అంతకుమించి కేవలం సనాతన సాంప్రదాయాల్ని ధర్మాలని కాలరాసేటువంటి ప్రయత్నమే మినహాయిస్తే ఇందులో ఏమాత్రము కూడా వాస్తవం లేదమ్మా. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి మాట ఊత పదం, అంతే తప్ప ఎలాంటి వాస్తవము లేదు.
ఓకే,
అదే నిజమైతే కనుక ఒక్కొక్కడు కుక్కిన పెన్లాగా పడి ఉండేవాడు వాళ్ళ ఖచ్చితంగా.
ఓకే.
అది పరిస్థితి.
శివుడు ఆజ్ఞిస్తే అలాంటి ఆజ్ఞ ఇయ్యాల్సిందే అంటారైతే, ఇలాంటి అన్యాయాలకు ఆజ్ఞ ఇవ్వడు. ఓకే.
ఇప్పుడు మరి ఎన్నో ఎన్నో ఆలయాలు కడుతున్నారు.
అవును.
ఇప్పుడు అయోధ్య ఉంది, కొన్ని వేల కోట్లు విరాళాలు ఇచ్చారు.
అవును గురుగారు.
అది కదా భక్తి యోగం అంటే. అంటే శివుడు ఆజ్ఞ అనేటువంటిది కేవలం కూడా శోభాయమానానికి మాత్రమే ఇస్తాడండి. ఇటువంటి వాటికి ఆయన ఎందుకు ఇస్తాడండి? ఆయన లయకారుడు కదా అని అంటారు. లయకారుడు అంటే ఏంటి? వినాశకాలం దాపరించిన వాళ్ళు మాత్రమే నాశనం చేస్తాడు ఆయన.
ఓకే.
సస్యశ్యామలంగా ఉన్నటువంటి నాశనం చేయడు. వినాశకాలం దాపురించి నీ ద్వారా ఒక విత్తనం చెడిపోయింది అనుకోండి, అక్కడ వరకు మనం తీయకపోతే ఆ పరిసరాలు మొత్తం నాశనం చేస్తుంది.
అవును.
కాబట్టి నీ ఒక్క జీవితాన్ని ఇబ్బంది పెడతాడు ఆయన, నీ వల్ల ఇంకో 10 మంది నాశనం కాకూడదు కాబట్టి ఆ కారణంగా ఆయన లయకారకుడు.
ఓకే.
అంతేగాని
<chuckles> జరిగే ప్రతి అన్యాయానికి కాదు.
ఆయనకి దీనికి సంబంధం లేదండి. మనం చేసుకునేటువంటి దానికి మంచి అయితే మన ఖాతాలో వేస్తున్నాం, తేడా వస్తే భగవంతుడు చేశాడని అంటున్నాం, అంతే.
చాలా గొప్ప విషయాలు తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.